వందే వందే వందే! अमर रहे మురళీ నాయక్! अमर रहे మురళీ నాయక్! अमर रहे మురళీ నాయక్! ఏదైతే నిన్న మన తెలుగు బిడ్డ అయినటువంటి, బంజారా సామాజిక వర్గానికి చెందినటువంటి మురళీ నాయక్ ఈరోజు ఏదైతే గత కొద్ది రోజుల నుంచి నడుస్తున్నటువంటి ఇండియా, భారతదేశము మరియు పాకిస్తాన్ యుద్ధంలో ఈరోజు తెలుగు బిడ్డ అయినటువంటి మురళీ నాయక్ గారు వీర మరణం పొందడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఏదైతే పాకిస్తాన్ కొడుకులు ఈరోజు ఇండియన్ ఆర్మీ తోటి పెట్టుకోవాలంటే ఈరోజు ముందుండి కొట్- కొట్లాడాల్సినటువంటి దమ్ము ధైర్యం లేక ఈరోజు వెనుకుండి, ఈరోజు వెన్నుపోటుగా ఈరోజు ఇండియన్ ఆర్మీల మీద దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఏదైతే ఈరోజు దాదాపుగా నిన్న ఇరవై ఆరు మంది ఈరోజు భారత సైనికులు వీర మరణం పొందినటువంటి ఈరోజు మనం చూసినాము. ఈరోజు పాకిస్తాన్ కొడుకులకు మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఏదైతే భారతదేశం, ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఈరోజు భారత ఈరోజు పటంలో కూడా ఈరోజు పాకిస్తాన్ ఈరోజు లేకుండా చేస్తారు. అట్లాంటిది ఈరోజు ఏదైతే ఈరోజు మురళీ నాయక్ గారు చనిపోవడం నిజంగా ఈరోజు భారతదేశానికి ఈరోజు తీరని లోటు అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు వారి యొక్క తల్లిదండ్రులను ఈరోజు ఆ భగవంతుడు, ఈరోజు మురళీ నాయక్ గారు చని చనిపోవడము ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి, ఈరోజు భారత తల్లి ఈరోజు ఒడిలో చేరినటువంటి మురళీ నాయక్ గారి యొక్క ఆత్మ శాంతి చేకూర్చాలనేసి ఈరోజు వనపర్తి జిల్లాలో ఈరోజు ఏదైతే పాలిటెక్నిక్ భవనం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈరోజు మురళీ నాయక్ గారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూర్చాలనేటువంటి ఈరోజు ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ, ఈరోజు జోహార్ మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్!